హాయ్ అండి, welcome to Laxmisrivlogs. వెనక్కి వచ్చేసి నేను వీడియో తీసిన మా చిన్నోడు ఫ్రిడ్జ్ వదిలేసాడండి. ఓపెన్ చేసి తర్వాత వచ్చేసి నేను స్వీట్ కార్న్ వడలు ఈరోజు రెసిపీ అండి. స్వీట్ కార్న్ రెండు తీసుకున్నాను. Half K G half K G one K G ఉంటుంది దగ్గర. సో ఎప్పుడైనా స్వీట్ కార్న్ సెలెక్ట్ చేసేటప్పుడు పెద్ద లావుగా తీసుకుంటే సీడ్స్ బాగా వస్తాయి. సో రెండు ఇట్లా గింజలు విడితీసి పెట్టుకోవాలండి. సో గింజలు వచ్చేసి నాకు ఆల్మోస్ట్ వన్ కేజీ వచ్చాయి రెండు స్వీట్ కార్న్స్కి. సో మీరు గింజలు మొత్తం తీసేసి పెట్టుకున్న తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి మనం. సో స్వీట్ కార్న్ ఎప్పుడైనా కొంచెం లావుగానే సైజ్ తీస్తేనే మనకి సీడ్స్ అనేవి చాలా బాగుంటాయి. సో వాటిని ఇలా తీసుకున్న తర్వాత వాటిని మిక్సీ పట్టుకోవడానికంటే ముందు మనం ఆయిల్ పెట్టేస్తున్నాం సిమ్లో. ఆయిల్ హీట్ అయ్యేలోపు బ్యాటర్ రెడీ చేసుకుందాం. వీటిని జస్ట్ నార్మల్గా మిక్సీలో వేసేసుకుని ఏం వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. మీకు తీపి కావాలంటే ఇంకొంచెం బెల్లం వేసుకోవచ్చు. నేను తీపి ఆ తీపి సరిపోతుందని చెప్పేసి తీపి యాడ్ చేయలేదు. మీరు కావాలంటే స్వీట్ కొంచెం ఒక చిన్న బెల్లం లాంటిది వేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే కనుక అల్లం పచ్చిమిర్చి చేసి కారమైనా చేసుకోవచ్చు. బట్ స్వీట్ కానీ ఎక్కువ స్వీట్తోనే బాగుంటాయండి. సో న్యాచురల్ మిక్సీ పట్టేసిన తర్వాత బ్యాటర్ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూసారు కదా కన్సిస్టెన్సీ ఈ రకంగా ఉండేలాగా. వాటర్ అసలు యాడ్ చేయొద్దు, ఆల్రెడీ వాటర్ అందులోనే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఒక half bowl corn flour, half వచ్చేసి లైక్ టూ స్పూన్స్ వరకు రైస్ ఫ్లోర్ తీసుకోవాలండి. కొంచెం స్వీట్ కార్న్తో వడలు రావండి, కొంచెం పౌడర్ అనేది కలపాలి. తీసుకొని బ్యాటర్ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. సో నెక్స్ట్ వీటిని చిన్న చిన్న వడలుగా ఆయిల్ మరుగుతున్న ఆయిల్లో ఆయిల్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ హీట్ అయిన తర్వాత ఈ వడల్లాగా చిన్న చిన్న బుర్రల సైజులో వేసుకోవాలండి. చూసారు కదా, మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి. ఈ రకంగా వేయించిన తర్వాత ఒక బౌల్లో తీసుకుంటే ఇది స్నాక్స్కి కానీ పిల్లల బాక్స్కి కానీ యూజ్ అవుతుంది. ఈ రెసిపీ మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share.